Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే dragon విత్తనాలు వేస్తే మొక్కలు వచ్చాయి. వాటిని ఇలా ఈ గ్లాసులో పెడదామని ఫస్ట్ గ్లాసెస్కి అయితే అడుగు భాగంలో హోల్స్ పెట్టానండి. ఒక కడ్డీ తీసుకొని అట్లా పెట్టా, లేదా చాక్నైనా హీట్ చేసి అట్లా పెట్టచ్చు. నేను కడ్డీని కాల్చి అట్లా పెట్టాము, చాక్తో కూడా కొంచెం పెట్టామన్నమాట. చూడండి dragon చెట్లు అయితే ఎలా వచ్చాయో. నేను ఫస్ట్ వేసానండి విత్తనాలు, చాలా వచ్చాయి. వీటికంటే ఇంకా ఎక్కువే వచ్చాయి. బట్ వర్షాలకి కొంచెం కొన్ని పాడైపోయాయి. పర్లేదు, కొన్ని అయితే ఉన్నాయి. ఇంకొక పాట్లో కూడా వేసాను, దాంట్లో కూడా వచ్చాయి. దీంట్లో అయితే నిండా వచ్చి అసలు అన్ని వర్షంకి పాడైపోయినాయండి, కొంచెంగానే ఉంది. సో అవన్నీ ఇలా నేను గ్లాసుల్లోకి చేంజ్ చేసుకుంటున్నాను. డిస్పోజల్ గ్లాస్ ఉంటుంది కదా, వాటిలో చేంజ్ చేసుకుంటున్నా. ఎందుకంటే చామంతి చెట్లు దువ్వేందుకు కూడా వీలు లేదనమాట. ఈ మొక్కలన్నీ ఉన్నాయి కదా, దువ్వితే అట్లా మొక్కలు పాడైపోతాయేమోనని అట్లానే వదిలేసా. బట్ వర్షంకి వాటర్ అట్లా ఎక్కువ అయ్యి పాచిలాగా పట్టిందనమాట, మొక్క మంచిగా రావట్లేదు. సో అందువల్ల వాటన్నింటిని తీసి దీంట్లోకి మార్చేసుకొని తర్వాత చామంతి మొక్కని తవ్వి మంచిగా చేసుకోవాలన్నట్లు నేను వీటిని మారుస్తున్నాను అనమాట. ఇంకొకటి కూడా అండి, ఇలా మనం అవన్నీ డిస్పోజల్ గ్లాస్లో వేసుకుంటే కొద్ది రోజులు మనం ఎక్కడైతే వేయాలనుకుంటున్నామో అక్కడ మంచిగా వేయచ్చు. ఎందుకంటే వాటిని కట్ చేసేసి తర్వాత భూమిలో పెట్టేయచ్చు అనమాట. నేనైతే అందుకని ఇట్లా పెట్టుకుంటున్నాను. మొత్తం చామంతి చెట్లో ఉండేవి పక్కన పాటలు అవి మొత్తం ఇట్లా ఫస్ట్ తీసి పెట్టుకుంటున్నాను అనమాట. వేర్లతోటి నీట్గా చిన్నగా తీసి పెట్టుకుంటున్నాను. చూడండి పాచి ఎలా పట్టిపోయిందో. అది తవ్వామంటే కొంచెం ఆ తడంతా ఆరి మంచిగా డ్రై అయిపోద్ది. ఇవన్నీ ఇట్లా వాటిలోంచి తీసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే గ్లాసులకు మొత్తాటికి నేను మట్టి కొంచెం కొంచెం పోసి పెట్టుకున్నాను అనమాట. పోసి పెట్టుకొని తర్వాత ఇవైతే ఫస్ట్ తీసి పెట్టుకున్నాను. ఇవి ఎన్ని బతుకుతాయి ఎన్ని చేస్తాయి అనేది తర్వాత విషయం, బట్ కానీ ఇట్లా పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా కొంచెం మట్టిని సైడ్కి అట్లా అనేసి కొంచెం ఎక్కువైతే తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ అయినా పోసుకోవచ్చు. నేనైతే కొంచెం తీసి అట్లా పెట్టేసుకుంటున్నాను అనమాట. చాలా మంచిగా వచ్చాయండి, అసలు చాలా బాగా వచ్చాయన్నమాట. నేను అన్ని వస్తాయని కూడా అనుకోలేదు. సరే ట్రై చేద్దాం అన్నట్లు తింటూ తింటూ కొంచెం ఒక పీస్ని అట్లా తీసి వాటర్లో అట్లా కలిపి వేసేసాను అనమాట. చాలా రోజులకు వచ్చాయి, రావని అనుకున్నా, కొద్ది రోజులు చూసాక ఇక రావులే అనుకున్నా, బట్ మంచిగా వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి. పింక్ కలర్ dragon అయితే ఇట్లా మొత్తం అన్నీ గ్లాసులోకి వేసుకుంటున్నాను అనమాట. 2 చెట్లు అట్లా వేసుకున్నా ఫస్ట్. ఇంకా కూడా మొలకలు ఉన్నాయండి. సో వాటిని ఇంకా రెండు రెండు కలిపి ఆ గ్లాసుల్లోనే వేసేసాను అనమాట. ఎక్కువ ఎక్కువగానే వేసేసుకున్నాను. ఈ మొత్తం 15 గ్లాసెస్ వరకు అట్లా వేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం అన్నీ నీట్గా కూర్చొని మట్టి తెచ్చుకొని అట్లా అన్నింటికి వేసి పెట్టేసుకుంటున్నాను. మొక్కలు ఇంట్లో ఉంటే చాలా బాగుంటుందండి. అసలు మనం పొద్దు పొద్దుగాలనే నిద్ర లేచిన వెంటనే మొక్కల దగ్గరకు వెళ్ళి అలా చూసుకుంటేనే ఆ హ్యాపీ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది కదా. ఒక్కొక్కరికి పెట్స్ అంటే ఇష్టం, ఒకరికి మొక్కలంటే ఇష్టం. నాకైతే మొక్కలంటే ఇష్టం అనమాట. 1, 2 ఉన్నా సరే లెగవంగానే వెళ్ళి నేను చూసుకుంటానన్నమాట. ఎందుకో తెలీదు, ఎక్కువైతే లేవు, బట్ ఉన్న 1, 2 మొక్కలైనా నాకు మంచిగా ఇష్టంగా చూసుకుంటానన్నమాట. ఇట్లా మిగిలిన మొక్కల్ని కూడా ఈ గ్లాసుల్లోనే సైడ్లు పెట్టేసుకుంటున్నానండి. అసలు చాలా హ్యాపీ అనిపించింది నాకు. పర్లేదు, కానీ ఇవన్నీ మంచిగా వచ్చి భూమిలో నాటితే ఎలా ఉంటుందో ఏమో తెలియదు, కానీ ఫస్ట్ అయితే ఇట్లా తీసేసుకున్నాను అనమాట. ఇవి తీసేసుకున్న తర్వాత వీటిలో కూడా కొంచెం మొలకలు వచ్చున్నాయండి. వాటిని కూడా వేరే కుండీలో వేద్దామన్నట్లు ఒక మొక్క మాత్రం తీద్దామని ఒకటి ట్రై చేశాను. బట్ ఇటు సైడ్ది రాలేదండి, పెద్దగా వచ్చి ఇటు సైడ్ అయితే ఒకటి వచ్చింది. వేర్లు చూడండి ఎంత మంచిగా వచ్చాయో. అండ్ మొక్క కూడా చాలా హెల్దీగా ఉందన్నమాట. ఈ పువ్వులు కూడా నిండా పూస్తే చాలా బాగుంటాయండి. అసలు చూసేందుకు ఎంత మంచిగా అనిపిస్తాయో అసలు ఆ ఫ్లవర్స్ అయితే. వైట్ కలరు మనం డెకరేషన్లో యూజ్ చేస్తాం కదా, ఆ పువ్వులే అన్నమాట. నేను లాస్ట్ ఇయర్ కాకుండా అంతకు ముందు ఇయర్ దసరా అమ్మవారి గుడికి వెళ్తే అక్కడ ఒక కొమ్మ తెచ్చి వేశానండి. మంచిగా వచ్చిందనమాట చెట్టు అయితే. ఆ కొమ్మ అట్లా కింద పడి ఉంటే సరే ట్రై చేద్దాం అన్నట్లు తెచ్చి గుచ్చ బతికింది. ఇక్కడ చూడండి ఇంకా చిన్న చిన్న మొక్కలు కూడా 2 వచ్చున్నాయన్నమాట. అవి కొంచెం అయితే ఇంకొక పాట్లోకి చేంజ్ చేస్తాను. ఆ పక్కది కూడా పెద్దది కూడా మంచిగానే ఉంది, బట్ అది లాగుతుంటే రావట్లేదండి. మంచిగా ఏర్లు భూమిలోకి వెళ్ళిపోయినట్టున్నాయి. ఇక్కడ చూడండి చామంతి చెట్లు మొత్తం తీసేసాయి. ఇంకా ఒకటి అర అట్లా ఉన్నాయి. ఇంకా దొవ్వి దానికి కొంచెం మంచిగా ఎండబెడితే డ్రై అయిపోయిన తర్వాత మొక్క పోదుగా వస్తుందండి. తడి ఎక్కువగా ఉందన్నమాట, వర్షం వచ్చి అట్లా పాచిపట్టి. ఇక్కడ చూడండి నేను తమలపాకు చెట్టు వేసాను, అది కూడా మంచిగా బతికిందనమాట. ఇక లింగాక్షి మొక్కలు ఇదేనండి నా చిన్న ప్రపంచం. ఎక్కువ మొక్కలు అయితే లేవు కానీ ఉన్నవైనా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి చామంతి చెట్టు నిండా మొగ్గ వేసింది. ఇది మేబీ నాకు తెలిసి చిన్న బటన్ చామంతి అంటారు కదా, ఆ టైప్లో లాగుందండి. చాలా గ్రోత్ మంచిగా వచ్చిందనమాట మొక్క అదంతా. ఇక తర్వాత అయితే మొత్తం అన్నిట్లని ఇట్లా వేసేసుకొని వాటర్ అయితే కొంచెం కొంచెం పోసుకుంటున్నాను అనమాట. వాటర్ పోసేసుకున్నాను. ఇక ఆ రోజే 2 లింగాక్షి మొక్కలు కూడా ఆ కుండీలోకి మార్చుకున్నాను.
కొరవ మొక్కలు కూడా తీసి వేరే దగ్గర వేయాలండి. ఎక్కువగా ఉన్నా కూడా ఒకేసారి గుబురులాగా ఉన్న పుయ్యవు కదా, సో అందువల్ల ఒకటి మాత్రమే నా దగ్గర డబ్బాలో వేసుకున్నాను. 2 మొక్కలు తీసి ఇక మట్టి అదంతా సెట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇవన్నిటికి వాటర్ పోసేసి నేను ఇట్లా తాంబూలంలో పెట్టుకున్నానండి. ఎందుకంటే కోతులు వస్తాయి, అవన్నీ ఎక్కడ లాక్కుపోతాయనని ఇటు సైడ్ పెడదామని తాంబూలంలో పెట్టాను. 2 డేస్ తర్వాత చూడండి మొక్కలు చాలా హెల్తీగా ఉన్నాయి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.